South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
అండ్ ఈ కామెడీ టైమింగ్ కానీ, ఇదంతా కూడా అంత అసలు యాక్టింగ్ ఎక్కడా నేర్చుకోలేదు. ఇంత స్పాంటేనిటీగా how ma'am?
ఏదోనండి, మీలాంటి వాళ్ళని చూసి నేర్చుకుంటున్నాం మేమంతే.
నాకు రానిదే అది మ్యామ్.
హే! ఎంత మీరు నిజంగా గ్రేట్ అండి అసలు. మీ ఇంటర్వ్యూ అనంగానే, సారీ, మీకు మా పాప మీతో ఇంటర్వ్యూ అనంగానే మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ పంపించింది తను. అంటే చిన్న గిఫ్టే, పెద్ద కాదు. తను చేసింది ఒకటి మీకోసం పంపించింది.
అమ్మో!
Shall I?
ఆ!
నిజంగా ప్రామిస్?
ఆ! ప్రామిస్.
1 second. Sorry.
అమ్మో! చాలా చిన్నదన్నారు.
చిన్నదే అండి, దాంట్లో బాక్సే పెద్దది, లోపల చిన్నది. This is for you.
Oh! Thank you. అమ్మో! తను ఏం పంపించారు? అంటే తను ఏమన్నా ప్రిపేర్ చేశారు.
తను ప్రిపేర్ చేసింది.
ఓహ్!
సాచి అని
ఓకే. తను ఓన్‌గా స్టార్ట్ చేసారా?
ఓన్గా స్టార్ట్ చేసింది.
ఏ ఇయర్ రింగ్స్ పంపించారు నాకు. సమ్ అండ్ ఫ్రెండ్‌షిప్ బ్యాండ్ కూడా.
<laughs>
ఓహ్ my God!
సాచి అని తను ఇప్పుడే లాంచ్ చేసుకున్నది. తను తానే పాపం కూర్చొని అక్కదంటే నేను ప్రిపేర్ చేసిస్తాను, రాత్రి రాత్రి చేసి బాక్స్ పెట్టి నాకు ఇచ్చింది.
Okay. Oh my God! అసలు ఇది ఎంత బావుంది. ఏ thank you. Thank you.
మళ్ళీ అక్కకు నచ్చుతుందో లేదో అంటే సో
చూసారా, నా నేమ్ కూడా ఎమ్.
<laughs>
ఖచ్చితంగా నేను ఈ సండే ఫ్రెండ్‌షిప్ డే రోజు ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకొని, ఇది పెట్టుకొని నేను దీన్ని 100% ట్యాగ్ చేస్తాను రా.
Chidvilasini.
Thank you. Thank you. Thank you so much.
Her name is Chidvilasini.
Chidvila Hasini. నీ సాచి 100%, 1000% ఇంకా సూపర్ డూపర్ సక్సెస్ అవ్వాలి.
Chidvilasini. <laughs>
అండ్ ఇలాంటి హ్యాండ్‌మేడ్స్ ఇంకా ఇంకా బ్యూటిఫుల్‌గా చేసి నువ్వు అందరికీ ఇవ్వాలి. ఫ్రీగా కాదు. <chuckles>
హే, నా దగ్గర కూడా డబ్బులు తీసుకుంటుంది తెలుసా దొంగది అది. <laughs> అమ్మ బిజినెస్ బిజినెస్ అమ్మా అంటది.
<laughs>
అమ్మ కడ్డుది, ఎంత కడ్డుది.
<laughs>
చిన్నప్పుడు కొంచెం నేర్పించామన్నమాట. సో తన ఓన్ టాలెంట్ అనమాట.
ఓకే.
మన నీట్లో మంచి ర్యాంక్ వచ్చింది. She is preparing for MBBS. So అది ఆ టెన్షన్లో ఇవి మొత్తం పెట్టుకుంటుంది. ఫ్రమ్ 1 వీక్ మా అపార్ట్మెంట్ అందరూ చూపాను కానీ బాగుంది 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 బాగుంది, ఇంక చదువు ఆపేసి ఇదే చెయ్యే నువ్వు ఇంకెందుకు అంటే, లేదమ్మా అది అది ఇది నా ప్యాషన్, చేసి అందరికి ఇవ్వాలి నేను అని చెప్పేసి.
చూసారా, మీరు పాకెట్ మనీ కోసం అలానే ఇంట్లో తక్కువ ఇస్తారు కాబట్టి మనం ఇది చూసినట్టు ఉంటుంది అండ్ ఇక్కడ కూడా వస్తుందని ఎలా చేశారో, సో మమ్మీ వేలోనే డాటర్ కూడా వెళ్తున్నారు.
అబ్బబ్బబ్బా! అంతే ఇంకా అసలు.
కాకపోతే తన యాక్టింగ్ కాకుండా ఇలా వర్క్ చేస్తూ అందరిని ఇంప్రెస్ చేస్తూ.
Own. She is very good dancer అనమాట. Very good dancer.
oh!
దాన్ని నేను మ్యాచ్ చేయలేను.
సూపర్బ్.
అమ్మ కలిసి రీల్ చేద్దామంటే వద్దమ్మా, నీ టాలెంట్ నీదే, నా టాలెంట్ నాది అని.
<laughs>
అంటే దాన్ని నేను మ్యాచ్ చేయలేనేమో అని చెప్పేసి.
<laughs>
స్విమ్మింగ్ చేస్తుంది, స్కేటింగ్ చేస్తుంది, కానీ అన్నం తినదు సరిగ్గా.
అయ్యో!
అన్ని జంక్ ఫుడ్స్ కావాలి. అది కావాలనుకో నవ్వుతది.
<chuckles>
నవ్వగానే మనకు అర్థమైపోవాలి. ఓహో! దొంగ మొఖంది ఇది అడుగుతున్నట్టుంది ఏదో.
<chuckles>
ఎందుకు బర్గర్ తినాలనిపిస్తుంది, ఎందుకు ఆకలి అనిపిస్తుంది. అన్నం తిన్నానుకో, అబ్బా! ఆకలి లేదులే, మీరు క్యారీ ఆన్, తర్వాత తింటానులే నేను అంటది.
ఓహ్! అయ్యయ్యో!
అది తక్కువ తింటే నేను ఎక్కువ తింటాను.
<laughs>
అంతే డిఫరెన్స్. మిగతా అంతా సేమ్ టు సేమ్ కదా! సన్నగా ఉంటే నేను లావుగుంటా అంతే ఇంకా.
<laughs> ఓహ్! మ్యామ్, అంటే బాడీ షేమింగ్ గురించి లైక్ ఇండస్ట్రీలో కానివ్వచ్చు, మన ఫ్యామిలీలో లేదంటే ఫ్రెండ్స్‌లో, మన ముందు కాకుండా మన బ్యాక్ ఎండ్‌లో చాలా.
చాలా మంది చాలా మాట్లాడుకుంటారండి. ఇప్పటికి కూడా మాట్లాడుకుంటారు.
మీకు స్టార్టింగ్ డేస్‌లో హర్టింగ్ అనిపించే థింగ్స్?
చాలా. నేను ఒక్కటే నా కెరియర్ ఆయన చాలా ఆలోచించి మనకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. ఒక మన కెమెరా ముందు రావాలంటే ఎంతో అదృష్టం చేసుకోవాలండి నిజంగా.
యెస్. యెస్. యెస్.
అది మనకు దేవుడిచ్చిన వరం అనుకుంటాను నేను అసలు ఇంకా.
హ్మ్.
సో చాలామంది అన్నారు, అంత సుత్తిలే వీళ్ళు అది ఇది కావాలని చేసుకున్నారు, ఏదో ట్యాబ్లెట్స్ వాడారు, అది వాడారు, ఇది వాడారు. లిటరల్ చెప్తున్నాను కదా, బిర్యానీస్ నెయ్యి ఎట్లా తిన్నాను అంటే నిజంగా అసలు 4 to 5 months గట్టిగా అసలు డైలీ అసలు నాకు తర్వాత విరక్తి, నెయ్యి అంటే విరక్తి వచ్చేసింది, ఫుడ్ అంటే విరక్తి వచ్చేసింది.
హ్మ్.
ఏంట్రా డ్రెస్సెస్ పట్టేవి కావు, నా సైజ్ దొరికేవి కావు, అసలు చాలా ప్రాబ్లం అయ్యేది నాకు అసలు. ఏంట్రా ఇట్లా అయ్యేది ఏంటి మనకి పరిస్థితి అని చెప్పేసి.
హ్మ్.
తర్వాత తెలిసింది తగ్గించేటప్పుడు, అమ్మా మనం ఎంత కష్టపడాలి, వాళ్ళకి ఏం తెలుసు మనం ఎంత కష్టపడాలి ఒక పేరు సంపాదించాలి అంటే. ఇప్పుడు చాలా వచ్చాయండి ఏదో ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు వాడితే అవుతుందని, కానీ మనం కష్టపడి చేసిందే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు లావుగున్నా నేను 140 138 ఉండే, అక్కడ నుంచి I came up 90 91 ఇప్పుడు నాకు.
ఓహ్!
ఎంత కష్టపడి ఉంటా నాకు తెలుసు అది. ఏం తినకుండా అసలు డైటింగ్ అని అసలు ఏడుపు వచ్చేది ఏంటా, కానీ మంచి ఒక హ్యాపీనెస్, మనం ఒక గోల్ రీచ్ అయ్యాం చాలు, ఇంకా మనకి ఇంకేం అవసరం, ఎవడేమనుకున్నా పర్లేదు, మన ఇంట్లో వాళ్ళే ఏమనుకోరు, బయట వాడు మనకి వచ్చి ఒక రూపాయి పెట్టాడు ఎవడ, మాటల ఫ్రీగా చెప్తుంటారు, ఒక రూపాయి హెల్ప్ చేయండి, నో వన్ will help అనమాట. నాకు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారండి, చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. రఘుబాబు గారు కానీ, అలీ గారు కానివ్వండి, చాలామంది అసలు. వేణుమాధవ్ గారు ఉన్నప్పుడు అసలు ఎట్లా ఉంటుండే, అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉంటుండే. ఇప్పుడు కూడా రఘుబాబు గారికి హ్యాపీ బర్త్డే అంటే ఇక్కడ వెళ్తున్నప్పుడు మేము ఇట్లా ఫోన్ చేసాం, అరే గీత ముందు బిర్యానీ పెట్టి ఏంట్రా లేకపోతే చంపేస్తుందా, మీ తొడలు తినేస్తుందిరా మళ్ళీ అని చెప్పి ఆయన ఉంటే బాగా కేరింగ్ అనమాట. అలీ గారు కానీ అంటారు సార్, వాళ్ళకి తెలుసు మనం ఏంటి అనేది, మనం ఎంత కష్టపడి వచ్చాము పైకి అని చెప్పేసి. వెనకాల ఏదో అంటుంటారు వాళ్ళు, ఏదో మాట్లాడంగా అంటే వాళ్ళకి ఏదో ఉంది అనుకుంటుంటారు. అనుకునే వాళ్ళు బొచ్చాడు ముందు ఫీల్ అయ్యేదాన్ని, ఏంట్రా ఇట్లా అనేవాళ్ళు ఇట్లా అనేవాళ్ళు, ఇంకా అన్నీ వదిలేయాలి. ఇంకా మనకి మనసుకు తెలుసు మనం ఏంటి అనేది అంతే. ఇంకా సెకండ్ వాడు మనకు అవసరం లేదు ఇంకా అని చెప్పి వాళ్ళ ఫిక్స్. మన ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది, బయట వాడు మనకెందుకు, ఏదైనా మన ఫ్యామిలీ ముందుకు వస్తుంది, బయట వాడు ఎవ్వడు రాడు అనిపిస్తుంటుంది.
అవును. సో, ఇప్పుడు ఎవరెవరు ఉంటున్నారు మ్యామ్ మీతో?
మా కజిన్ సిస్టర్ ఉంటారు, పాప, నేను, బాబు, అమ్మ, అమ్మమ్మ ఉంటారు. అంతే.
అంతే. ఇంకా <laughs>
ఎవరు లేరు ఇంకా మనకి. అందరు డబ్బు కొంచెం ఉంటే వస్తారు, లేకపోతే రారు ఎవరు.
హ్మ్.
సో చాలా చూసా ఫ్యామిలీలో.
ఓకే.
అప్ అండ్ డౌన్స్ కూడా చూశాను.
హ్మ్.
సో ఎంత దూరం ఉంటే అంత మంచిది అనుకున్నాను.
హ్మ్.
చాలా చేశాను, అందరు చాలా చేశారు అసలు. వాళ్ళ స్థాయికి మించి చేశాను. బట్ నాకు తెలిసి వచ్చింది.
హ్మ్.
నాకు కష్టం ఉందన్నప్పుడు మాత్రం ఎవ్వరు రాలేదు. సొంత వాళ్ళు రాలేదు నా కోసం.
హ్మ్.
సో అది కొంచెం ఇప్పటికీ బాధ అనిపిస్తుంది. బట్ ఓకే, బయట వాళ్ళు ఉన్నారు. మా అపార్ట్మెంట్లో చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు అనమాట, ఆంటీస్ వాళ్ళు. They are supporting me, that's it.
అంటే అందరూ మనకి సపోర్ట్ చేసేటప్పుడు మన ఫ్యామిలీ నా అనుకునే వాళ్ళ దగ్గర మాత్రమే మనకి హర్టింగ్ అనిపిస్తది.
చాలా హర్టింగ్. ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకోవాలబ్బా మనకి ఏం కష్టం వచ్చి అంటే మనకు వచ్చినప్పుడు పెట్టాం, రానప్పుడు వదిలేశారు అంటారు కదా. నాకు అందుకే పెట్టాలంటే కూడా కోపం వచ్చేస్తుంది. అంటే ఎవరి మీద నమ్మాలని కూడా అంటే I lost my son అనమాట.
అవును. అవును.
బట్ నో వన్ is నాతో పాటు 11th day నుంచి ఎవరు లేడండి నా దగ్గర. 11th day నుంచి టిల్ now no one. కనీసం ఫోన్ చేసి ఏదో అవసరానికి ఒక 1 మినిట్ మాట్లాడి పెట్టేస్తారు అంతే. ఎలా ఉన్నాను, ఉన్నామా అని చెప్పి బయట వాళ్ళు చెప్తారు కానీ ఇంట్లో ఫ్యామిలీ లేదండి అనుకుంటాను నేను అంతే. బయట వాళ్ళే నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అంతే. ఫ్రెండ్స్ని మనకు చిన్నప్పుడు చూసిన వాళ్ళనే మోసం చేస్తున్నారు అంటే అది చాలా తప్పు. అది మీరు నన్ను మోసం చేస్తున్నారు అని చెప్పి తెలుసుకోవట్లేదు వాళ్ళు అక్కడ. సో ఏముంది, ఎంత బాధ ఉన్నా లోపలే చలో, బయట మనం నవ్వుతూ ఉండాలి. But each and every second గుర్తొస్తుంటారు అనమాట, డాడీ కానీ మా మేనత్త వాళ్ళందరూ. బట్ ఒక మనం మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. మనం బాధపడితే ఎవడొచ్చి ఏం చేయడు, మనమే లాస్ అవుతాం, మన హెల్తే పోతుంది. ఉన్న రోజులు హ్యాపీగా నవ్వుతూ ఉందాం అందరితో, ఏం పోయేదేం లేదు కదా అని చెప్పి నేనే అలా సెట్ చేసుకుంటూ ఉంటా.
డాడీ
డాడీ లేరు, డాడీ కూడా చనిపోయారు.
ప్రతి డాటర్‌కి హ్మ్.
అందరూ ఇంకా మొత్తం మనమే. ఇంకా నేను మా కజిన్ సిస్టర్ ఉన్నాము, మేమిద్దరమే చూసుకుంటాం మొత్తం ఇంకా అసలు.